హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి రేపు మనకు hanumad vratam. Hanumad vratam రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి, దీపం ఏ విధంగా వెలిగించాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మార్గశిర మాసంలో రేపు మనకు hanumad vratam ఉంది. hanumad vratam రోజు హనుమంతునికి ఈ విధంగా దీపం గనక మీరు వెలిగించినట్టయితే ఆ హనుమంతుని యొక్క ఆశీస్సులు మనందరికీ కలుగుతాయి. రేపు hanumad vratam రోజు నిత్య దీపారాధన నిత్య దీపారాధనతో పాటు అరటిపండుతో దీపం వెలిగించినట్టయితే ఆ స్వామివారి కరుణా కటాక్షలు మనందరిపైన కలుగుతాయి. రేపు ఉదయాన్నే నిద్రలేచి మన పనులన్నీ పూర్తి చేసుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని పూజామందిరం కూడా శుభ్రం చేసుకొని స్వామివారికి తమలపాకులతో అలంకరించుకోవాలి. తమలపాకుల మీద మీ దగ్గర సింధూరం ఉంటే సింధూరంతో జై శ్రీరామ్ అని కూడా రాసుకొని స్వామివారికి అలంకరించుకోవచ్చు. ఒకవేళ ఇవన్నీ కుదరకపోతే నార్మల్గానైనా తమలపాకులు తీసుకొని స్వామివారికి దండలాగా గుచ్చుకొని అలంకరించుకోవాలి. ఆ తర్వాత స్వామివారికి పువ్వులతో అలంకరించుకొని రెండు అరటి పండ్లు తీసుకొని కింద ప్రమిద పెట్టి దాని మీద అరటిపండుతో దీపానికి తయారు చేసుకోవాలి. అరటిపండుతో దీపం ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది నా సెకండ్ ఛానల్లో ఉందండి. మీరు చూసి ఏ విధంగా చేసుకోవాలనేది అందులో చూసుకోవచ్చు. దాని లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసి ఎలా చేయాలి ఏంటనేది మీకు అర్థమవుతుంది. ఆ తర్వాత రెండు అరటి పండ్లు మనము ప్రమిదల్లాగా వాడుకొని దాని మీద పువ్వొత్తితో దీపానికి రెడీ చేసుకోవాలి. పువ్వొత్తి ఎందుకంటే మామూలు ఒత్తులైతే దాని మీద నిలబడవు కాబట్టి పువ్వొత్తులతో మనము దీపానికి తయారు చేసుకోవాలి. ఆ తర్వాత వాటికి గంధము, కుంకుమ అన్నీ పెట్టుకోవాలి. ఆ తర్వాత పువ్వులతో అలంకరించుకోవాలి. ఆవు నేతితో దీపం వెలిగించినట్టయితే చాలా చాలా మంచిది. అరటి పండుతో ఎందుకు దీపం వెలిగించుకోవాలంటే హనుమంతునికి హను హనుమంతునికి అరటి పళ్ళంటే చాలా ప్రీతికరం. తమలపాకులన్నా అరటి పండ్లన్నా స్వామివారికి చాలా ప్రీతికరం. ఈ అరటి పండుతో దీపం వెలిగించి స్వామివారికి అరటి పండ్లు నైవేద్యము, ఆ తర్వాత వడపప్పు ఇవన్నీ సమర్పించుకోవచ్చు. మీకు వీలుంటే ఇంకా గారెలు ఉంటాయి కదా, వడలు తయారు చేసుకొని వాటిని కూడా మనము మాలలాగా చేసి స్వామివారికి సమర్పించుకోవచ్చు.
ఈ విధంగా రేపు hanumad vratam రోజు ఎవరైతే స్వామివారికి పూజిస్తారో వాళ్ళకు hanumanthuni ఆశీస్సులు కలుగుతాయి. అలాగే ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి. శని లాంటి శనిగ్రహ దోషాలు కానీ మీకు కుజ దోషాలు కానీ ఎలాంటివి ఉన్నా కూడా ఈ విధంగా hanumanthuniకి పూజించినట్టయితే అవన్నీ తీరిపోతాయి. ఎందుకు తీరిపోతాయంటే hanumanthudiki పూజ చేసుకుంటే శనిగ్ర శని దోషాలు నివార నివారణ అవుతుందని మనకు పురాణాలు చెప్తున్నాయి. అలాగే హనుమంతుడు సాక్షాత్తు ఆ శనీశ్వరుడికి కూడా చెప్పాడు, నన్ను ఎవరైతే పూజిస్తారో వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళొద్దు అని చెప్పాడు. అందుకని మనము hanumanthuniకి పూజ చేసినట్టయితే శనివారం రోజే కాకుండా ఇలాంటి hanumad vratam రోజు, హనుమత్ జయంతి రోజు ఇలాంటప్పుడు hanumanthuni పూజిస్తే మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శనివారం మంగళవారం కూడా hanumanthuni పూజించుకోవచ్చు. ఆ తర్వాత స్వామివారికి వడపప్పు, ఇన్ని అరటి పండ్లు, తమలపాకులు అన్నీ మనము సమర్పించుకుంటే చాలా చాలా మంచి జరుగుతుంది. మీరు ఒకవేళ ఇన్ని తమలపాకులు తీసుకొని అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు. హనుమాన్ hanumanthuni అష్టోత్తరము, అలాగే హనుమాన్ చాలీసా ఉంటుంది, అది కూడా చదువుకోవచ్చు. ఒక్కొక్క తమలపాకు పెట్టుకొని స్వామివారి పాదాల వద్ద మనం గినక పూజించినట్టయితే ఆ ఎప్పటి నుంచో ఉన్న ఆ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక్కడ నేను తమలపాకులతో నేను స్వామివారి దగ్గర ఒక్క కాకు పెట్టి హనుమాన్ చాలీసా చదువుకుంటూ ఉన్నానండి. హనుమాన్ చాలీసా చదువుకుంటే మనకి ఎలాంటి బాధలు ఉండవు, ఎలాంటి దుష్టశక్తులు కానీ గ్రహశక్తులు కానీ మన దగ్గరికి రానే రావు. మీరందరూ కూడా రేపు ఈ hanumad vratam రోజు hanumanthuniకి ఈ అరటిపండుతో దీపం వెలిగించి ఆ స్వామివారికి పూజించుకోండి. మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి, ఎలాంటి బాధలున్నా కూడా తొలగిపోతాయి. అలాగే ఆంజనేయ దండకం ఉంటుంది, అది కూడా చదువుకోవచ్చు. పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించినట్టయితే ఇంకా చాలా మంచిది. ఒకవేళ మీకు ఆంజనేయ స్వామి చిత్రపటం లేదు అని అనుకుంటే నార్మల్గానైనా మనసులో తలుచుకొని అరటిపండు దీపం అనేది వెలిగించుకోవాలి. ఆ అరటిపండు దీపాన్ని తర్వాత ఏం చేయాలని మీకు డౌట్ ఉంటుంది. పైన ఒత్తులు ఉన్నాయి కదా, అవి తీసేసి అరటిపండును ఆవుకు పెట్టుకోవచ్చు. లేదంటే మనమైనా తినచ్చండి, చాలా చాలా మంచిది, ఇబ్బంది ఏమీ లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఒకవేళ అష్టోత్తరం చదవడం రాకపోతే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్ అని కూడా మనము ఆ స్వామివారిని తలుచుకోవచ్చు. రేపు ప్రతి ఒక్కరు కూడా ఈ హనుమాన్ వ్రతం రోజు ఆంజనేయ స్వామిని ఈ విధంగా సింపుల్గా పూజించినట్టయితే మీకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి, ఎలాంటి బాధలు ఉండవు, ఎలాంటి కష్టాలు మీ దరి చేరకుండా ఆ ఆంజనేయ స్వామి మీకు చూసుకుంటాడు. అలాగే రేపు మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి ఉంటే వెళ్ళి కనీసం పదకొండు ప్రదక్షిణలు చేసినా కూడా చాలా మంచిది. నూట ఎనిమిది తమలపాకులైనా తీసుకెళ్ళి స్వామివారికి సమర్పించవచ్చు. లేదంటే పదకొండు కానీ ఇరవై ఒకటి తమలపాకులైనా తీసుకెళ్ళి స్వామివారి దగ్గర పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు.
ఇదండి ఈ సింపుల్ వీడియో. ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. మీ అందరికి కూడా ఆంజనేయ స్వామి కరుణా కటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోవద్దు. ధన్యవాదాలు.